యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. అతి ప్రాముఖ్యమైన విషయం మీకు చెప్పాలనుకుంటున్నాం. అదేంటంటే, మనిషిలో వినయము, తగ్గింపు స్వభావం ఎంతో చాలా ప్రాముఖ్యం. నాకు తెలిసిన ఒక యవనస్తుడు, మరి అతను 2 సార్లు IAS main pass అయ్యాడు. మెయిన్ పాస్ అయ్యి 2 సార్లు కూడా ఇంటర్వ్యూలో అతన్ని మరి ఫెయిల్ చేసేసారు, తీసేసారు. దానికి కారణం ఏంటంటే, ఆ యవనస్తుని చూస్తూ వచ్చినప్పుడు కూడా నాకు ఆ యవనస్తుడు బాగా తెలుసు. ఆ యవనస్తులో గర్వం ఉండదు. ఆ గర్వం అనేది మరి ఎంత మాత్రం కూడా పైకి ఎదగడానికి పనికిరాదు. చూడండి, ఎంతో కష్టపడ్డాడు. మరి 2 సార్లు మెయిన్ పాస్ అవ్వడం అంటే అది సామాన్య విషయం కాదు. చాలా కష్టతరమైంది. కష్టపడి చదివాడు. కానీ మరి ఇంటర్వ్యూలో మరి ప్రయోజనం లేకుండా పోయింది. దానికి కారణం ఏంటంటే, అతనిలో తగ్గింపు, వినయం చూస్తారు. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎంతో వినయంగాను, తగ్గింపుగాను ఉంటారు. అటువంటి తగ్గింపు, వినయాన్ని చూసినటువంటి వ్యక్తులు అక్కడ ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఉంటారు. ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఎంతోమంది సైకాలజిస్టులు ఉంటారు. అనేక మంది అనేక రకాలుగా వాళ్ళని పరిశీలిస్తూ ఉంటారు. మరి ఆ యొక్క గుమ్మల ఎంట్రన్స్లో మరి వాళ్ళు ప్రారంభం అయిన దగ్గర నుంచి వాళ్ళన్నీ గమనిస్తూ ఉంటారు. అన్నీ గమనించి వాళ్ళ మంచి నడవడిని బట్టి, అతి ముఖ్యంగా తగ్గింపు, మరి వినయ స్వభావం ఉంటేనే వాళ్ళని మరి ఐఏఎస్లో సెలెక్ట్ చేస్తారు. లేని యెడల వాళ్ళు వెనక్కి తిరగాల్సిందే. నేను చూసిన యవనస్తుల పరిస్థితి కూడా ఏంటంటే, 2 సార్లు మెయిన్ పాస్ అయ్యి ఆ తర్వాత మరి ఐఏఎస్ పొందుకోకుండా వెనుదిరిగాడు. చూడండి, ఎప్పుడైనా సరే యవనస్తులైనా సరే ఎవరికైనా సరే జీవితంలో వినయం కావాలి, తగ్గింపు కావాలి. వినయ తగ్గింపు స్వభావాలు మనిషిని మరి ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్తాయి. కాబట్టి ఈ రెండు లేనప్పుడు మనిషి యొక్క లోకంలో ఎదుగుదల అనేది మరి ఉండకుండా పోతుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.